గత ప్రభుత్వ హయాంలో CID చీఫ్గా అరాచక అరెస్టులు సాగించిన IPS సంజయ్ కటకటాల పాలయ్యారు. కోటి 75లక్షల నిధుల దుర్వినియోగం కేసులో కోర్టు రిమాండ్ విధించడంతో అధికారులు ఆయన్ను విజయవాడలోని జిల్లా జైలుకు తరలించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు లొంగిపోయిన సంజయ్కు విజయవాడలోని ACB court వచ్చే నెల 9 వరకు రిమాండ్ విధించింది. జైలులో రిమాండ్ ఖైదీగా సంజయ్కు 7971 నంబరు కేటాయించారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎస్సీ ఎస్టీలకు అవగాహన సదస్సుల పేరిట సొమ్ము దోపిడీ, అగ్ని ఎన్ఓసీ వెబ్సైట్ యాప్ అభివృద్ధి నిర్వహణ పేరుతో నిధుల దుర్వినియోగానికి పాల్పడిన కేసులో IPS అధికారి సంజయ్ విజయవాడ ACB కోర్టులో లొంగిపోయారు. సంజయ్ దాఖలు చేసిన లొంగుబాటు పిటిషన్ను పరిగణలోకి తీసుకున్న న్యాయాధికారి పి భాస్కర్రావు సెప్టెంబర్ 9 వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. విజయవాడ జిల్లా జైలుకు తరలించాలని ఆదేశించడంతో పోలీసులు తరలించారు. అయితే ఆరోగ్యంగానే ఉన్నారని నిరూపించే వైద్య ధృవపత్రం లేదంటూ సంజయ్ను కారాగారంలోకి తీసుకునేందుకు జైలు అధికారులు నిరాకరించారు. దీంతో సంజయ్ను ఏసీబీ అధికారులు మళ్లీ కోర్టుకు తీసుకొచ్చారు. న్యాయాధికారి ఆదేశాల మేరకు విజయవాడ ప్రభుత్వ వైద్యశాలలో వైద్య పరీక్షలు చేయించి ఆయన ఆరోగ్యంగా ఉన్నారని వైద్యులు ఇచ్చిన నివేదికతో విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. జైలులో ఆయనకు రిమాండ్ ఖైదీ నంబర్ 7971 కేటాయించారు. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ సంజయ్ ఆయన్ను 7 రోజులు పోలీస్ కస్టడీకి అప్పగించాలంటూ ఏసీబీ అధికారులు ఏసీబీ కోర్టులో పిటిషన్లు వేశారు. సంజయ్ను జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచాల్సిన అవసరం లేదని ఆయన తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. సంజయ్కు గుండె శస్త్రచికిత్స జరిగిందని, జైల్లోకి ఔషధాలు పంపించే వెసులుబాటు కల్పించాలని కోరారు. జైలు నిబంధనలకు అనుగుణంగా IPS అధికారికి కల్పించాల్సిన సౌకర్యాలను పిటిషనర్కు ఇచ్చేలా జైలు అధికారులను ఆదేశించాలని అభ్యర్థించారు. సంజయ్ను ప్రశ్నించి పలు విషయాలను రాబట్టాల్సి ఉందని ఏసీబీ తరపున ప్రత్యేక పీపీలు వాదనలు వినిపించారు. కస్టడీలోకి తీసుకుని ఇంటరాగేషన్ చేయాలని భావిస్తే ఇదే కోర్టులో పిటిషన్ దాఖలు చేసేందుకు సుప్రీంకోర్టు ఏసీబీకి స్వేచ్ఛనిచ్చిందని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో సంజయ్ను 7 రోజుల పోలీస్ కస్టడీకి అప్పగించాలని పిటిషన్ వేశామన్నారు. ప్రాథమిక వాదనలు విన్న న్యాయాధికారి ఆయా పిటిషన్లపై కౌంటర్లు వేయాలని ఇరువైపులా న్యాయవాదులను ఆదేశించారు. విచారణను ఈ నెల 29కి వాయిదా వేశారు.